Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ నేను మీకు చూపించా కదా, త్రీ కేజెస్ బియ్యం నానబోసాను అరిసెల కోసం. నాకు ఆర్డర్ వచ్చింది టూ కేజెస్ అని చెప్పాను కదా. సో ఆ బియ్యం పిండి పట్టించుకోరావడానికి నానా తిప్పలు పడ్డానండి. అసలు చుట్టుపక్కల మిల్లుల్లో ఎక్కడా కూడా పట్టనన్నారు. సో చాలా దూరం వెళ్ళి మొత్తానికి పిండి అయితే పట్టించుకొని వచ్చాను. అండ్ అట్లాగే అరిసెల బెల్లం కూడా మా ఇంటి దగ్గర షాప్లోనే దొరుకుతుంది అనమాట. నేను ఎప్పుడు అక్కడే తీసుకుంటా. వాళ్ళు అరిసెల బెల్లం ప్రత్యేకంగా అమ్ముతారు. సో ఆ బెల్లం తీసుకొచ్చాను. అండ్ అది మెత్తగా నలగొట్టుకుంటున్నారు రోకలి బండ పెట్టి. మరీ పెద్ద పెద్ద బిళ్ళలు కొడితే మళ్ళీ పాకం రావడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం కూర్చొని ఓపిగ్గా మెత్తగా దంచుకున్నా అనమాట. దంచుకొని పాకానికి బెల్లం రెడీ చేసుకున్నాను. సో అలా కూర్చొని బెల్లం అంతా నలగొట్టిందంతా తీస్తూ మా చిన్నోడు కూర్చొని ముచ్చట్లు చెప్తున్నాడు అనమాట. ఎవరెవరు హెల్ప్ చేస్తారా నాకు అంటే మేమందరం ఉన్నాం కదా, మేము చేస్తాం కదా అని చెప్తున్నాడు. కానీ పాపం వాడికి కూడా హెల్త్ బాగాలేదన్నమాట. అప్పుడు వాడికి పెద్దోడికి కూడా హెల్త్ బాగాలేదు. సో ఇద్దరు చాలా డల్ అయిపోయారు ఆ రోజు. సో ఇంక నేను అరిసెలు బెల్లం మొత్తం నలగొట్టేసాను, ఎత్తేస్తున్నా. ఎత్తిన తర్వాత ఇంక ఇప్పుడు అంతా కూడా అరిసెలకి రెడీ చేసుకోవాలి. వీడియో మొత్తం తీయడానికి పిల్లలు కూడా హెల్తీగా లేరు, నేను స్టాండ్ పెట్టలేదు. ఏంటంటే ఇంకా త్వరగా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతోటి గబగబా చేసేసుకున్నాం అనమాట. వాడు హాయ్ చెప్తున్నాడు చూడండి. చూడండి అరిసెలు చేస్తున్నామని చెప్పాం కదా. సో ఇది పాకం బట్టి పిండి. నేను పాకం పట్టేటప్పుడు ఆ హడావుడికి తీయడం మర్చిపోయాము. పిల్లలు కూడా కొంచెం ఇవాళ హెల్త్ బాగాలేదు వాళ్ళు. సో పిల్లలు కూడా హెల్త్ బాగోపోవడం వల్ల వీడియో సరిగ్గా తీయడం కుదరలేదు. పాకం పట్టేటప్పుడు తీయలేకపోయాను, మర్చిపోయాను యాక్చువల్గా నా హడావుడికి. స్టాండ్ పెట్టుకున్నా బాగుండేదని అప్పుడు అనిపించింది. కానీ ఇంకా అప్పటికైనా సడన్గా గుర్తొచ్చి నేను మా రిత్విక్ని పిలిచి కొంచెం వీడియో తీయనన్నా అని చెప్పాను. సో వాడు చేతగాకపోయినా కూడా ఓపికగా లేచి వచ్చి వీడియో తీస్తున్నాడు. కానీ నెక్స్ట్ టైం చేసినప్పుడు మళ్ళీ సంక్రాంతికి చేస్తాను కదా, అప్పుడు క్లియర్గా అరిసెల పాకం ఎలా పడతారు అనేది కూడా నేను చూపిస్తాను. గట్టిగా ఇట్లా మనకి పాకం ఎట్లంటే ఉండలాగా వచ్చి ప్లేట్లో ఇలా కొడితే టంగ్ మని సౌండ్ రావాలన్నమాట, అలా రావాలి. సరిపడినంత బియ్యపిండి, తడి బియ్యపిండే వేసుకోవాలి మనం. తడి ఆరకుండా గట్టిగా టైట్గా పెట్టుకొని ఉండాలి, వేసుకోవాలి. చూడండి అరిసెలు అమ్మేమో ఒత్తిస్తుంది, ఒత్తి అందులో వేస్తుంది. నేను నూనెలోంచి తీసి మళ్ళీ ప్రెస్లో పెట్టి ప్రెస్ చేస్తున్నాను, అరిసెలు ప్రెస్లో పెట్టి. సో మా చెల్లేమో పక్కన బాల్స్ చేస్తూ ఉందన్నమాట, కూర్చొని బాల్స్ చేసి అమ్మకి ఇస్తూ ఉంది. చిన్నోడికి బాగాలేదు పాపం, పడుకుని ఉన్నాడు అనమాట. అసలు వాడికి చేత కావట్లేదు, పడుకుని ఉన్నాడు. అంటే వాళ్ళకి వామిటింగ్స్ అవి అయ్యాయి, సడన్గా మోషన్స్ వామిటింగ్స్ అయ్యాయి. సో చాలా సందడిగా జోకులు వేసుకుంటూ మాత్రం గడిచింది.
ఇగోండి.
చిన్నుగాడు పడుకున్నది కూడా
ఏయ్ ఏయ్.
ఇవాళ చిన్నగాడు హుషారు లేడని కామెంట్ పెడతారు అందరూ. అమ్మ చిన్ను ఎందుకు పడుకున్నాడు, అమ్మ చిన్ను ఎందుకు అల్లుకున్నాడు.
అమ్మ చిన్ను ఎందుకు పట్టుకున్నాడు? కామెంట్స్ అయినా ఎక్కువ అవుతాయి బాగా. వావ్. ఈయా. చేసా. చూడు నూనె ఎంత వచ్చిందో గైస్. నూనె అమ్మ నూనె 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 నూనె.
ఆ నూనె పోద్దాం ఇందులో. ఆగమ్మ ఒక్క నిమిషం, ఆ నూనె పోస్తా.
అత్త నేను ఒత్తుతుంటే ఇంత ఇంత నూనె రావట్లేదు, అట్లా ఒత్తితంగానే ఇంత నూనె.
నువ్వు గట్టిగా వత్తట్లేదు, నువ్వు బలం యూజ్ చేయట్లేదు.
అసలే నువ్వు సున్నితం సున్నితంగా చేస్తున్నావు. అది నూనె తీద్దాం.
నూనె నూనె.
ఏం చేసినావు కత్తెరతో?
కట్ చేద్దామంటే అతుకు ఇట్లా ఇది కనపడట్లేదు, అతుక్కోపోయింది నూనె. ఏనా?
సో ఇలా కూర్చొని అరిసెలు చేస్తూ ఉన్నామన్నమాట. మేము సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ అరిసెలు చేస్తున్నాము. మొత్తానికి అరిసెలు అయితే మేము కంప్లీట్ చేసేసాము. వాడు మా రాఘవ్ మాత్రం కూర్చుని దగ్గర నుంచి అయిపోయేంత వరకు లేవలేదు, చక్కగా కంటిన్యూ చేసి హెల్ప్ చేస్తూనే ఉన్నాడు రాఘవ. రిత్విక్ వీడియో తీస్తూనే ఉన్నాడు. సో ఇలా జరిగింది అరిసెలు చేయడం అనేది. చూడండి అరిసెలు అవి చేసినవన్నీ మళ్ళీ పేపర్లో ఆరినవన్నీ వాడు ఇందులో వేస్తున్నాడు అనమాట. బేసిన్లో వేస్తున్నాడు, స్టీల్ బేసిన్లో. సో ఇగో చూడండి అయిపోవచ్చినాయి. లాస్ట్కి వచ్చేసరికి మా బుడ్డి అదిరా మా బుడ్డిగాళ్ళ కోసం, మా చిన్నోళ్ళ కోసం చిన్న చిన్న అరిసెలు చేస్తున్నాం.
పెట్టేసి
బుల్లి బుల్లి అరిసెలు వాళ్ళ కోసం.
వద్దురా.
వత్తలేదట్టుంది అది.
హాయ్ ఫ్రెండ్స్, వద్దు ఒకసారి,
ఇగోండి చిన్న చిన్న అరిసెలు, చిన్న చిన్న అరిసెలు,
వద్దు ఒకసారి ఇది. హాయ్ ఫ్రెండ్స్,
బుల్లి బుల్లి అరిసెలు. స్నాప్ the.
బుజ్జిదమ్మ బుజ్జిది బుజ్జి బుజ్జి అరిసెలు.
ఇవి మా చిన్నోళ్ళ కోసం, రిత్విక్కి, రిషిక్కి, రాఘవాకి చిన్న చిన్న అరిసెలు.
ఇగోండి, ఎప్పుడు వేసినాం first time.
High high high, భలే వంగుతున్నాయి చిన్న చిన్న అరిసెలు. ఇది పగిలింది
అయ్యయ్యో, పితుకుతాడే ఇప్పుడు పతక్కుపోయి పితికిద్దా పిత్తదా? సూపర్. ఇగోండి.
చూసారా? లాస్ట్కి వచ్చేసరికి ఎంత బుల్లె బుల్లె అరిసెలు చేస్తున్నాం మేము.
చూడండి, ఎన్ని అరిసెలు ఉన్నాయో. ఇవన్నీ మన కోసమే.
ఆ, ఎవరు?
అరపకు, ఎందుకట్లా?
సైకిల్ అంట ఉండు, సైకిల్ అంట సైకిల్.
ఓనర్ వాళ్ళది. సో చూడండి, కారపూస చేశాను. టూ కేజెస్ మా ఫ్రెండ్ వాళ్ళు అడిగారనమాట, ఆర్డర్ ఇచ్చారు. టూ కేజెస్ కారపూస, టూ కేజెస్ అరిసెలు మొత్తం ప్యాక్ చేసి కవర్లో ప్యాక్ చేశాను. అండ్ మా కోసం మేము అరిసెలు ఉంచుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చాయో అరిసెలు అండ్ కారపూస ఇంట్లోకి. సో అరిసెలు సూపర్ అన్నమాట, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి, పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపలేమో మెత్తగా ఉన్నాయి, అసలు చాలా బాగా వచ్చాయి. సో ఇవాళ అయితే అరిసెలు కారపూస చేసాను అనమాట. అరిసెలు నేను మళ్ళీ మీకు క్లారిటీగా చేసి ఇంకొక రోజు చూపిస్తాను, ఎందుకంటే పాకం పట్టేటప్పుడు వీడియో చేయడం మర్చిపోయాము. మా రిత్విక్ గాడు వాడిని పాపం వీడియో చేయమని నేను అడగలేదు, వాడికి కొంచెం బాగాలేదన్నమాట హెల్త్ ఇవాళ. సో అందుకని నేను అడగలేదు, వాడు మర్చిపోయాడు, నేను మర్చిపోయా. ఇది ఇవాళ. సో మా మమ్మీ మా మమ్మీ నేను, మా చెల్లి, మా రాఘవ్ గాడు అందరం కలిసి చేసాము ఇవి. ఓకే బాయ్, మరొక మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.